నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. Venkata Madhavi హత్య, ఈ హత్య కేసు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. పోలీసులు కూడా పెద్ద తలనొప్పిగా మారిపోయింది. నిన్నటి వరకు కాకుండా ఇప్పటి వరకు కూడా జస్ట్ ఒక అరగంట క్రితం వరకు కూడా అందరూ వెంకటమాధవిని ముక్కలు ముక్కలుగా కోసి కుక్కర్లో ఉడకబెట్టారు అన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడే పోలీసులు తెలిపిన అనఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే కుక్కర్లో కాదు ఉడకబెట్టింది, బకెట్లో ఉడకబెట్టాడని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. పోలీసుల దగ్గర నుంచి అనఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఉడకబెట్టింది కుక్కర్లో కాదు, వెంకటమాధవిని ఉడకబెట్టింది కుక్కర్లో కాదు, ముక్కలు ముక్కలుగా కోసి దాన్ని అంటే ఒక 5-6 కిలోల బాడీ పార్ట్ని బకెట్లో వేసి సుమారు 6 గంటల సేపు ఆ పార్ట్ని ఉడకబెట్టాడంట. ఆ పార్ట్ని వాటర్ హీటర్తో ఉడకబెట్టాడంట. ఉడకబెట్టింది కుక్కర్లో కాదు, బకెట్లో వాటర్ హీటర్తో ఉడకబెట్టాడు. ఆ బాడీ మొత్తాన్ని సుమారు 55 కిలోలున్న ఆ వెంకటమాధవి బాడీని 2 రోజుల పాటు అంటే మరిగిచ్చి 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 ఉడకబెట్టి దాన్ని ఎండబెట్టి ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న పార్టికల్స్గా చేసి ఉడకబెట్టి దాన్ని మళ్ళీ రోట్లో దంచి ముక్కలు ముక్కలుగా చేసిన తర్వాత చిన్న చిన్న పార్టికల్స్ మొత్తాన్ని దగ్గరలో ఉన్న ఆ చెరువులో కలిపారని మనం చెప్పారు. కానీ కలిపింది జిల్లేడు చెరువులో కాదంట, చందనం చెరువులో కాదంట, కలిపింది వేరే చెరువులో కలిపారంట. పోలీసుల్ని తప్పుదోవ పట్టించేందుకు ఆ చెరువులో కలిపా, పోలీసులు తప్పుదోవ పట్టించేందుకు ఇంట్లో ఉన్న లెట్రిన్లో కలిపాయని అబద్ధాలు చెప్పాడు ఈ గురుమూర్తి. కానీ కలిపింది ఏంటంటే పక్కన వేరే చెరువు, చందనం చెరువు కాకుండా ఏదో ప్రియా హిల్స్ చెరువు అనే ఒక చెరువులో అయితే ఆ వెంకటమాధవి బాడీ పార్టికల్స్ని కలపడం జరిగింది. పోలీసులకి గురుమూర్తి సవాల్ విసురుతున్నాడు. ఏమని? అవును నేను చంపా, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? నేను చంపా, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారం ఉంటే నిరూపించండి అని పోలీసులకి గురుమూర్తి సవాల్ విసురుతున్నాడు. పోలీసులకి గురుమూర్తి సవాల్ విసురుతున్నాడు. పోలీసులు కూడా ఆ సవాల్ని తీసుకొని నిన్నటి నుంచి సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఈ రోజుకి అప్పటికి ఇప్పటికి 2 సార్లు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తూ, ఇది కుక్కరు, నేను వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఒక బకెట్ ఉంది, ఆ బకెట్లో చెత్త సమారం అన్నీ ఉన్నాయి. సో తిన్న బిర్యానీ ప్యాకెట్లు, తాగిన మందు బాటిళ్ళు మొత్తం కూడా ఆ బకెట్లోనే ఉన్నాయి. సో ఆ బకెట్లో ఉన్న క్రమంలో అప్పుడు మేము పెద్దగా బకెట్లు పరిశీలించలేదు. కానీ పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే సమయంలో ఆ బకెట్ని పరిశీలిస్తే ఉడకబెట్టింది ఆ బకెట్లోనేనని గురుమూర్తి చెప్పడం జరిగింది. పోలీసులు పరిశీలించినప్పుడు కూడా ఉడకబెట్టింది ఆ బకెట్లోనే. 6 గంటల సేపు ఉడకబెట్టి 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 చిన్న ముక్కలుగా అయ్యేంత ఉడకబెట్టి దాన్ని దంచి పక్కనే ఉన్న చెరువులో పడేయడం జరిగిందని గురుమూర్తి ఈరోజు పోలీసులు చెప్పడం జరిగింది. అప్పటికి కూడా పోలీసులు దాన్ని 2 సార్లు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు, గురుమూర్తి చెప్పేది అబద్ధం అని. సో ఎట్టకేలకైతే గురుమూర్తి చెప్పింది కొంచెం వరకు నిజం ఉంది. సో ఈ అంతా ఎందుకు జరిగిందంటే నిన్న మనందరూ ఒకటి మాట్లాడుకున్నాం, నీ ఒక్కళ్ళే కాదు మిగతా ఛానల్స్ అందరూ కూడా వేరే విధంగా మాట్లాడారు. ఎట్లాగంటే గురుమూర్తి వాళ్ళ భార్య వెంకటమాధవి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది, ఆ కోపం తట్టుకోలేక గురుమూర్తి ఆ భార్యని చంపేశాడు అన్నట్టుగైతే పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. కానీ పోలీసులు తెలిపిన అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే గురుమూర్తే వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, ఆ అక్రమ సంబంధం నేపథ్యంలోనే వెంకటమాధవి పెద్దాకలు అడ్డొస్తుందని వెంకటమాధవిని చంపేయడం జరిగింది. 14వ తారీఖు అంటే సంక్రాంతి పండుగ రోజు గురుమూర్తి వెంకటమాధవి వల్ల పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని వెంకటమాధవి వల్ల అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో వాళ్ళ దగ్గర విడిచిపెట్టడానికి వెళ్ళారు. సో విడిచిపెట్టేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసారు మీర్పేటకి. సో మీర్పేట వచ్చే క్రమంలో వాళ్ళిద్దరికి ఏదో గొడవ అయిందంట. ఈ అక్రమ సంబంధాల నేపథ్యంలోనే ఎవరైతే గురుమూర్తికి అక్రమ సంబంధం ఉంది, సో ఆ అక్రమ సంబంధాన్ని పసిగట్టి వెంకటమాధవి ప్రశ్నించగా గొడవ అయింది. గొడవ అయ్యే క్రమంలో తాళి తీసి మొహాన్ని విసిరి కొట్టిందంట. వెంకటమాధవి మెల్లో తాళి తీసి గురుమూర్తి మొహాన్ని విసిరి కొట్టింది. ఆ కోపం తట్టుకోలేక కోపోద్రికుడై వెంకటమాధవిని గోడకేసి కొట్టాడంట. చీరతో గొంతు నులిమాడంట. చీరతో గొంతు నులిమి గోడకేసి కొట్టాడంట. సో ఆమె చనిపోయింది. వెంకటమాధవి చనిపోయింది. చనిపోగానే ముందు ఇప్పుడు మనం బాడీని మాయం చేయాలి. మనం ఏం చేయాలంటే వెంటనే ఆయన అతను ఆర్మీ పర్సన్ కాబట్టి అంతకు ముందు రోజే కుక్కను నరికేసి ఆ కుక్కని ఎలా ఉడకబెట్టేసి ఎలా పార్టికల్స్ ఎలా కలిపాడో సేమ్ అంత ముందు రోజే ఎంత ప్లాన్ చేసుకున్నాడు. సో అలాగనే భార్యని కూడా ఆ శవం మాయించాలి కాబట్టి యూట్యూబ్లో వీడియోలు చూసి ఆ శవాన్ని మాయం చేసే ప్రక్రియ ఈ బకెట్లో పాటలు పాటలుగా చేసేసి చెరువులో కలిపిన వైనం తల మన అమ్మాయి వెంకటమాధవి తల ఏదైతుందో ఆ తల మొత్తాన్ని గ్యాస్ పొయ్యి మీద అట్లా పెట్టేసి 6 గంటల సేపు ఉడికించారంట తలని గ్యాస్ పొయ్యి మీద. తల దాన్ని బయటకు తీసిన తర్వాత మరల దాన్ని వేయించాడంట తలని వేయించి ఆ వేయించిన తర్వాత రోట్లు వేసి మెత్తగా పార్టికల్స్ వేసాడంట తలను కూడా. చిన్న ఎముక కూడా దొరకలేదంట పోలీసులకి. చిన్న ఎముక కూడా దొరకకుండా ఎంతో తెలివిగా ఆ ఒక ఆర్మీ వ్యక్తి అయి ఉండి, సో ఖచ్చితంగా ఎన్నో మెలకువలు ఉంటాయి ఆర్మీ వ్యక్తికి. సో ఆ మెలకువలు మొత్తం కూడా తీసుకొని మొత్తం అసలు చిన్ని పార్టికల్ కనబడకుండా మొత్తం తీసుకెళ్ళి చెరువులో వేయడం జరిగింది. అసలు వింటుంటేనే గగురు పొడుస్తుంది నాకు ఈ విషయం. ఇలాంటి సంఘటనలలో వింటుంటేనే ఒళ్ళు మొత్తం గగురు పొడుస్తుంది. మరి నా దగ్గరుండి అసలు ఎలా చేశాడో, 24 గంటల సేపు ఆ శవంతోనే కోసేసి ముక్కలు ముక్కలుగా చేసేసి ఆ నెత్తురు మొత్తాన్ని అసలు ఏందో నాకేమో అసలుకి వెంటనే ఒళ్ళు మొత్తం గగురు పొడుస్తుంది. బాడీ గుండె తీసేసి గుండెలో మళ్ళీ కత్తి పెట్టి గుచ్చాడంట. వెంకటమాధవి గుండె బయట తీసేసి ఆ గుండెని కత్తి పెట్టి గుచ్చేసాడంట పద్దాకల. ఎంత కక్ష ఎంత పగుంటే వెంకటమాధవి పైన అలా చేశాడు.
ఇంకా పోలీసుల దగ్గరికి ఏమీ తెలియనట్టుగా వాళ్ళ అత్తంపటి వెళ్ళి నీ కూతురు కనబడట్లేదు అత్త, పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని అని అత్తని తీసుకెళ్ళాడంట పోలీస్ స్టేషన్కి. ఆ టైంలో అత్తకు అనుమానం వచ్చి అల్లుడి మీద, లేదు లేదు నా అల్లుడి మీద కూడా నాకు అనుమానం ఉంది, ఒకసారి అల్లుడిని కూడా మీరు విచారణ చేయండి అని పోలీసులు చెప్పగా అప్పుడు పోలీసులు అల్లుడు కోణంలో కూడా విచారించారు. విచారించిన తర్వాత ఇంటి బయట సీసీ కెమెరా ఉంటుంది కదా, సో ఆ సీసీ కెమెరా బయట చెక్ చేస్తే వెంకటమాధవి ఇంటిలోంచి బయటికి రాలేదు, ఇంట్లోనే ఉంది. సో ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఇంట్లో ఏం చేసావు వెంకటమాధవిని అని గట్టిగా ప్రశ్నించినప్పుడు 2 రోజుల దాకా వేరే వేరే అబద్ధాలు చెప్పాడు. కుక్కర్లో పెట్టి ఉడికించారని, లేకపోతే నేను చంపేయలేదని, నాకు తెలియదని 2 రోజుల దాకా అబద్ధాలు ఆడాడు. ఇవాళ మాత్రం పోలీసులు వాళ్ళ వాళ్ళ వైనంలో ప్రశ్నలు అడగ్గా ఇవాళ మాత్రం నిజాలు వచ్చాయి. ఈరోజు గురుమూర్తిని అయితే కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. సో కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు, జ్యుడిషియల్ రిమాండ్ వేయబోతున్నారు. సో వేసిన తర్వాత ఇంకా కొంచెం టైం తీసుకోవాలి అని పోలీసులు అడగబోతున్నారంట. ఎందుకంటే పూర్తి ఆధారాలు ఇంకా సేకరించలేదు, కొంతమేరకు ఆధారాలు అయితే సేకరించి కోర్టులో అయితే సబ్మిట్ చేయబోతున్నారు. తర్వాత మళ్ళీ ఈ గురుమూర్తిని వాళ్ళ కస్టడీలో తీసుకున్న తర్వాత మరలా విచారణ చేసి పూర్తి ఆధారాలు సేకరించే ప్రక్రియ అయితే మాత్రం పోలీసులు చేయబోతున్నట్టుగా అయితే మనకు కనబడుతుంది. సో ఇది జరిగిన విషయం అయితే ఇది. కుక్కర్లో కాదు బకెట్లో అయితే మాత్రం ఉడకబెట్టింది. సో పెద్ద ఎత్తున అయితే ఈ విషయం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతుంది. సో ఇలాంటి వ్యక్తికి, ఇలాంటి క్రూరుడికి, ఇలాంటి మృగానికి ఎటువంటి శిక్ష పడాలో మీరు కింద కామెంట్ చేయండి.